నేడు మనం చూసుకుంటే రెండు మూడు రోజులుగా గత రెండు మూడు రోజులుగా ప- శ్రీ చైతన్య కాలేజీలో వరుసగా ఫుడ్ పాయిజన్ల పేరుతో విద్యార్థుల్ని మానసిక క్షోభ అనుభవిస్తూ ఎంతో ఇబ్బందులకు గురి చేస్తున్నారు. నిన్నగాక మొన్న మాదాపూర్లో వంద నుంచి సుమారుగా రెండు వందల మంది విద్యార్థులు అస్వస్థతకు గురై హాస్పిటల్ పాలై అది మరవక ఆ సంఘటన మరవక ముందే నేడు అమీన్పూర్లో గల చైతన్య కాలేజీలో ఫుడ్ పాయిజన్ అవ్వడమే కాకుండా ఒక ఇద్దరు అమ్మాయిలు, ఒక ముసుగు దొంగ ఎవరైతే ఉందో ఆ అమ్మాయి విచక్షణ రహితంగా ఇద్దరు ముగ్గురు అమ్మాయిల మీద దాడి చేస్తే ఆ అమ్మాయిని కనీసం పట్టుకోలేకపోవడమే కాకుండా కేవలం ఆమె భద్రత చూసుకోకుండా లోపల సుమారు వెయ్యి నుంచి పదిహేను వందల మంది విద్యార్థులు నష్టపోయి భయభ్రాంతులకు గురవుతూ ఈ రోజు తల్లిదండ్రులు వచ్చి మా పిల్లల్ని మేము ఇంటికి తీసుకుపోతాం, ఈ పదిహేను రోజులన్నా సరే సెలవులు ఇవ్వండి, లోపల చాలా భయానక పరిస్థితులు ఉన్నాయని తెలి- చెప్పి చెప్తున్నా కూడా నేడు పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తకుండా నేడు ఈ యాజమాన్యం ఒక అహంకార ధోరణితో మేము అవుటింగ్ ఇయ్యము, ఎటువంటి సెలవులు మేము ఇవ్వము, మీ అమ్మాయిలను కావాలంటే టీసీ తీసుకొని వెళ్ళిపోండి, లోపల అమ్మాయి చనిపోయినా సరే మేము ఎట్టి పరిస్థితుల్లో మేము సెలవులు ఇవ్వం, మాకు మా ర్యాంకులు మా ఫీజులు మాత్రమే మాకు ముఖ్యం అని చెప్పి చెప్పడం ఎంతో సిగ్గుచేటు. ఇదే విషయం మీద డిఐఓ గారిని వివరణ కోరడం అని చెప్పి ఒకసారి ఫోన్ చేయడం జరిగితే అతను ఎటువంటి కాల్స్కి రెస్పాండ్ అవ్వకపోవడమే కాకుండా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తున్నారని చెప్పి కూడా తెలిసింది. నేడు పేరెంట్లను పేరెంట్లను ముందేసుకొని పలు పలు రకాల మీడియా ప్రతినిధులు కూడా వచ్చి అడుగుతుంటే మీడియా పైన మరియు తల్లిదండ్రుల పైన కూడా దాడికి దిగజారే దుస్థితికి నేడు శ్రీ చైతన్య కాలేజ్ జరిగింది. ఈ అరాచకాలన్నీ కూడా మనకి ఇప్పటికే మాసిపోవాలంటే వెంటనే దీని మీద ఒక కమిటీ వేసి, ప్రభుత్వం దీని మీద ఒక కమిటీ వేసి ఉన్న శ్రీ చైతన్య కాలేజీలు అన్నిటి మీద కూడా ఫుడ్ ఇన్స్పెక్షన్ వెంటనే జరిపించి అసలు లోపం ఎక్కడ జరుగుతుంది, లోపం ఎక్కడ ఉంది అనేది తెలుసుకొని ఎక్కడైతే గుర్తింపు లేని కళాశాలలు ఉన్నాయో వాటన్నిటి కూడా బేషరతుగా వెంటనే వాటి గుర్తింపును రద్దు చేసి సమస్య ఉన్న చోట వెంటనే గనక యాక్షన్ తీసుకుంటే నేడు విద్యార్థి ఇంకొక విద్యార్థి బలవన్మరణం పొందకుండా ఉంటాడు, మరో విద్యార్థికి అన్యాయం జరగకుండా ఉంటుంది. ఒకవేళ ఇలాగే గనక గనక ఇంటర్మీడియట్ బోర్డు గనక నిమ్మకు నీరెత్తనట్టుగా ప్ర ఇట్లాగే పోతే వెంటనే గత రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ బోర్డును ముట్టడించడమే కాకుండా ఎక్కడికక్కడ కూడా బోర్డు సెక్రటరీ గారిని కానీ డిఐఓల వాళ్ళని కానీ ఎక్కడికెక్కడ గెరవ చేసి ఈ విద్యార్థులకు న్యాయం చేయ జరిగే వరకు కూడా ఎటువంటి స్తంభన కూడా లేకుండా ఎటువంటి కార్యాచరణలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి ప్రకటిస్తున్నాం. జై తెలంగాణ. నవ తెలంగాణ విద్యాశక్తి నుంచి రాష్ట్ర అధ్యక్షుడు పవన్ కుమార్.